Hi friends, welcome to my channel. ఈరోజైతే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చిన. అదేంటంటే డైలీ మేము మార్నింగ్ ఏం చేస్తాం ఏంటనేది మా morning routine మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే నైటే గిన్నెలన్నీ కడిగేసుకొని స్టవ్ కడిగేసుకొని మొత్తం అంతా నీట్గా పెట్టుకొని అయితే పడుకుంటాను. ఎందుకంటే ప్రొద్దున లేవగానే కిచెన్ నీట్గా ఉంటేనే ప్రశాంతంగా పనిచేయాలనిపిస్తుంది కదా. మీకు కూడా అలానే ఉంటుందా? ఉంటే కామెంట్ చేయండి. నేను లేవగానే అయితే మా పాప కూడా నాతో పాటే లేస్తుంది. లేచిన తర్వాత నేను బయట అయితే ముగ్గు పెడతాను. ముగ్గు పెట్టేటప్పుడు నేను ముగ్గు పెడతానని చెప్పేసి మా పాప అయితే ముగ్గు పెడుతుంది. ఒకసారి మీరే చూడండి. ముగ్గు పెట్టుడు అయిపోయింది అని చెప్పేసి అయితే లోపలికి అయితే వస్తుంది చూడండి. అయిపోయింది అయిపోయింది అనుకుంటే లోపలికి వచ్చింది. ఇక్కడ స్టవ్ మీద పాలు పెట్టేసి తర్వాత నేను ఇంకో పక్క టీ పెట్టుకున్నాను. ప్రొద్దున లేవగానే టీ తాగితేనేగా మైండ్ ప్రశాంతంగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి టీ అయితే పెట్టుకున్నాను నేను. టీ అయ్యే అంతలోపు అయితే పాప నేనైతే ఫ్రెష్ అయినాం. ఫ్రెష్ అయిన తర్వాత మా పాప అయితే రోజు మార్నింగ్ లేవగానే టీవీ పెట్టమని అంటది. టీవీ పెట్టిన తర్వాత అక్కడ భక్తి ఛానల్ పెట్టమంటది. పాటలు అయితే వింటుంది, దేవుని పాటలు. దేవుని పాటలు విన్న తర్వాత కాసేపటి తర్వాత వెంటనే పాటలు పెట్టమని డ్యాన్స్ వేసేస్తుంది. డ్యాన్స్ వేసేసి పాలు తాగేస్తుంది. మా పాప పాలు తాగేసరికి అయితే వాళ్ళ నాన్న అయితే లేచిండు. వాళ్ళ నాన్న లేచిన తర్వాత నాన్న నేనే బ్రష్ చేపిస్తానైతే బ్రష్ చేపిస్తుంది. డైలీ అలానే చేస్తుంది, నేనే బ్రష్ చేపిస్తానైతే అంటది. చూడండి అక్కడ బ్రష్ అయితే వేపిస్తుంది. ఆయన బ్రష్ చేసుకున్నంత లోపు అయితే నేనైతే ఓమ నీళ్ళు అయితే రెడీ చేస్తున్నాను.
ఎవరికి? ఎవరు చేసినారు? నువ్వే చేసినావా? తాగాలిగా.
ఏం చేసినావు రితు? ఏం చేసినావు నువ్వే? అట్లా చేసినావా?
ఈ గ్రీన్ టీ అమ్మాయి చేసిందా? నువ్వా? నీకు చేయొచ్చా? ఎట్లా చేసినావు? అట్లా చేసి ఇట్లా కలిపినావా? మరి అమ్మని ఇంటికి పంపిద్దామా? రోజు తాతల ఇంటికి పంపిద్దామా? మరి నువ్వు గ్రీన్ టీ ఎవరు చేస్తారు నాకు అప్పుడు? ఈ గ్రీన్ టీ ఎవరు చేసినారు ఇప్పుడు? నువ్వేనా? రోజు చేసిస్తావా మరి? మరి అమ్మను పంపిద్దాం ఇంటికి? ఎక్కడికి తాతల ఇంటికి పంపిద్దామా? మరి రోజు ఇది ఎవరు చేస్తారు నాకు? నువ్వే చేస్తావా? మరి అన్నం ఎవరు వండుతారు? అన్నం ఎవరు వండాలి? నువ్వు వండుతావా? వండుతావా? అన్నను కూడా రమ్దాం ఇక్కడికి. బాక్స్ పెట్టిస్తావా అన్నకి? పెట్టిస్తావా? కుక్ చేసి చేస్తావా?
కూల్కి
స్కూల్కి పంపిస్తావా? హైదరాబాద్ అన్నానా తిన్నావా? ఏంటి నువ్వు నువ్వే కలిపినావు ఫోను?
గ్రీన్ టీ వేసి ఇచ్చినాను,
టీ చేసినాను.
టీ చేసిన మాట్లాడవా అంటుంది, వినబడతలేదు. ఏంది అత్తమ్మకు? హోల్లో పెట్టిందా?
పెట్టినావు పట్టు.
మాట్లాడు ఇప్పుడు.
నానే ఇప్పుడు యా హైదరాబాద్.
పాజ్ పెడుతుంది, తీసేస్తుంది. మా పాప అయితే మా అత్తమ్మతోటి మాట్లాడి అయిపోయిన తర్వాత నాకు ఓట్స్ కావాలి అని అన్నది. అందుకని చెప్పేసి మా పాప కోసం అయితే ఓట్స్ రెడీ చేస్తున్నాను. పాలల్లో ఓట్స్ ఉడికిచ్చేసి ఇస్తాను. ఓట్స్ బౌల్లో పెట్టిన తర్వాత నాకైతే స్పూన్ ఇదే కావాలి అని అయితే గోల చేస్తుంది. తర్వాత అయితే మా పాప అయితే తినింది.
వేడి వేడి పెనము మీద ఒక్క గరిటె పిండి వేసి సుట్టు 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 తిప్పి ఉల్లిపాయ కారమేసి కాసేపు కాలనిచ్చి కాసేపు కాలనిచ్చి దోశ.
ఇక్కడ మా కోసం అయితే దోశలు అయితే వేసుకుంటున్నాము. మేము దోశలు వేసుకున్నామని చెప్పేసి మా పాప అయితే ఆ ఓట్స్ పక్కన పెట్టేసి నేను దోశ తింటా అని చెప్పేసి అయితే తింటుంది. ఇక మేమందరం దోశలు తినడం అయిపోయిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి అయితే బెండకాయ పులుసును పప్పు చేస్తున్నాను.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.